Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే ముందుగా అయితే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఈ సంత అయితే మరి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. అలాగే దాని వివరాలు అయితే కనుక్కుందాం. అరే మీవేనా? ఇవి మీవేనా? ఏం చెప్పినాడు అన్న?
పోయేవి
ఫేనా? ఎంత పోయినా? ఒకటేనా? పనులు వేసిన ఒకటి యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది
పనులు వేసినాయంటారా? అన్నీ వేసినాయా?
కడలు కలిపి సూళ్ళే చావలా.
మరి చూస్తున్నారు కదా, ఇవైతే ఆల్రెడీ పోయినాయంట. సో ఇవైతే ఆల్రెడీ సేల్ అయిపోయినాయంట. మరి ఏ ఊరు తీసుకున్నారో ఏమో అతనికైతే తెలియదంట. మరి తీసుకున్న వాళ్ళైతే ఇక్కడైతే లేరు. నేను ఇంకా పోలేదేమో అనుకున్నా. మరి వాళ్ళైతే ఎద్దులో వాళ్ళైతే ఎవరు లేరు కాబట్టి సో నేనైతే వివరాలు అయితే కనుక్కోలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. మరి చూడండి, ఎద్దులను అయితే అంతా చూపిస్తాను. సో సైజు వచ్చేసి యాభై ఉండొచ్చు.